ఎల్లుండే మనకేంటంటే nagula chavithi రాబోతుంది. ఈ nagula chavithi రోజున ఈ చెట్టుని తాకితే చాలండి, కోట్ల వర్షం కురుస్తుంది, సర్పనాగ దోషాలు అన్ని పోతాయండి, అద్భుతమైన ఫలితం ఉంటుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ nagula chavithi రోజున మర్చిపోకుండా ఈ చెట్టుని ఏంటంటే తాకండి. ఇలా తాకితే జన్మ జన్మల దరిద్రాలు కూడా వదిలిపోతాయండి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం తెలిసి తెలియక ఏంటంటే కనుక సర్పాలకు ఏదైనా ఇబ్బంది పెట్టినా, బాధ కలిగించినా ఏంటంటే వాటి నుంచి కూడా మనకి ఏంటంటే ప్రాయశ్చిత్తం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా మనకు ఈసారి అంటే ఈ యొక్క నెలలో అండి కార్తీక మాసంలో వచ్చే మొదటి పండుగ అంటే గనక nagula chavithi అని చెప్పొచ్చు. ఈ రోజున ఖచ్చితంగా ఈ చెట్టుని తాకితే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ చెట్టు అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన చెట్టు కాబట్టి ఈ చెట్టులో అద్భుత అంటే శక్తులు అనేవి దాగుంటాయన్నమాట. ఈ రోజు ముఖ్యంగా అంటే ఈ తిథులు, వారాలు, నక్షత్రాలను బట్టి ఈ చెట్టులో ఏంటంటే కనుక కొన్ని అద్భుత శక్తులు కూడా దాగుంటాయి. కాబట్టి ఈ చెట్టుని తాకండి. ముఖ్యంగా మనం ఏంటంటే కనుకనండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఈ nagula chavithi రోజున కొన్ని నియమాలను ఆచరించాలండి. చాలా మంది చేసే తప్పేంటంటే కనుక పుట్టలో అంటే మనం తీసుకెళ్లిన పాలు కావచ్చు, అలానే ఏంటంటే కుంకుమ పసుపుని చల్లటం, పుట్టలో నిండుగా పాలు పోయటం, అలానే గుడ్డు అంటే తీసుకెళ్తాం కదండి, కోడిగుడ్డుని తీసుకెళ్లి పుట్టలో డైరెక్ట్గా వేస్తూ ఉంటాం. ఒకటి గుర్తు పెట్టుకోండి, పాములు కావచ్చు, ఏవైనా సర్పాలు కావచ్చు, అవి కూడా మనలాగే ఉంటూ ఉంటాయి. కాబట్టి సర్పాలకు మనం ఏంటంటే కనుక హాని కలిగించకూడదు. మనం తీసుకెళ్లిన పాలు కూడా ఏంటంటే కనుక పుట్టలో పొయ్యకూడదండి. వాస్తవానికి పుట్ట దగ్గర పాలను పెడితే ఏంటంటే కనుక ఆ పాములే బయటికి వచ్చి అంటే ఆ సర్పాలే బయటికి వచ్చి ఆ పాలను స్వీకరిస్తాయి. కానీ మనం ఏం చేస్తామంటే కనుక తొందర తొందరలో పుట్టలో పాలు పోస్తూనే ఉంటాము పోస్తూనే ఉంటాం. అలా చెయ్యకూడదు. దానివల్ల మనకేంటంటే ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత పుట్టలో ముఖ్యంగా ఏంటంటే కనుక కొంతమంది అండి చెప్పాలంటే నాగప్రతిమలండి ఇలా ఏంటంటే చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక వెండివి చేస్తారు, కొంతమంది నాగప్రతిమలను చేసి తీసుకొచ్చి ఏంటంటే ఆ పుట్టలో వేస్తూ ఉంటారు. అవి ఖచ్చితంగా ఏంటంటే కనుక సర్పాలకు వాటి వల్ల ఏంటంటే గాయాలు అవుతాయండి. సర్పాలకు ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అవి పుట్టలో వేయకండి. ఒకవేళ మీకు అంటే ఆ నాగ ప్రతిమల్ని పెట్టాలనిపిస్తే బయటే పుట్ట దగ్గర పెట్టేయండి, సరిపోతుంది. అంతేకాని వాటిని ఏంటంటే కనుక పుట్ట రంధ్రాల్లో వేసేసి వాటిని అంటే అలా మనకు సర్పాలకు ఏంటంటే కనుక హాని కలిగించకూడదనమాట. ఇలా కొన్ని ఏంటంటే కనుక కొంతమంది తెలియక చేస్తారండి. కాబట్టి వీటిని మీరు తప్పకుండా ఆచరించండి. పుట్టలో పాలు పోయటం, పుట్టలో కోడిగుడ్లు వేయటం, పుట్టలో ఏంటంటే కనుక సర్పాలకు సంబంధించిన అంటే ప్రతిమలు చేసుకొచ్చి అందులో వేయటం ఇలాంటివి చేయకూడదనమాట. అలా చేయటం వల్ల మనకు కష్టాలు వస్తాయి కానీ పుణ్యం అయితే రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మీరు ఎర్రటి వస్త్రాలను ధరించి నాగేంద్ర స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. అంటే ఆ నాగదేవతల్ని పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ పుట్ట దగ్గరికి మేము వెళ్ళలేమండి అనుకునేవారు ఏంటంటే కనుక ఇంట్లోనే శివపార్వతులను పూజించవచ్చు. శివపార్వతులకు ఏంటంటే కనుక చక్కగండి ఇంట్లో పూజ చేసుకుని శివుడికి అభిషేకం చేసుకున్నా సరిపోతుంది. అలా కూడా మనకి ఏంటంటే కనుక నాగదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు పుట్ట దగ్గరికి వెళ్ళేవారు ఖచ్చితంగా ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించాలి. అంటే స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం గంధాన్ని కలుపుకొని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. కొంతమంది ఏంటంటే ఫ్యాషన్ కోసం, స్టైల్ కోసం ఏంటంటే చినిగిన వస్త్రాలు ధరిస్తారు, తలను వీరబోసుకుంటారు, చేతికి గాజులు ధరించరు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఏంటంటే తప్పులు చేస్తూ ఉంటారండి. అలా చేసి మనం పూజలు చేస్తే దానివల్ల మనకి ఏం ఫలితం ఉండదండి, శూన్యమండి. కాబట్టి చక్కగా మీరు పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా మీరు అంటే శివాలయానికి వెళ్ళేటప్పుడు కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా స్త్రీలు చక్కగా ఏంటంటే కనుక నిండుగా బట్టలు ధరించండి. ఇలా చినిగిన బట్టల్ని జీన్సులు వేసుకొని వెళ్ళటం ఇలాంటివి చెయ్యకండి. ఆ తర్వాత చేతి నిండా గాజులు ధరించండి. చేతి నిండా కాకపోయినా కనీసం ఒక మూడేసి గాజులైనా సరే చేతికి ఉండేలాగా చూసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే జడ వేసుకోండి. జడ వేసుకొని మీరు ఏంటంటే కనుక ఎర్రటి చీరని కట్టుకోండి, లేదంటే ఎర్రటి డ్రెస్ వేసుకోండి. పుట్ట దగ్గరికి వెళ్ళండి. చాలా మంది కూడా తలను వీరబోసుకొని సింపుల్గా ఒక క్లిప్పుని పెట్టుకుని వెళుతూ ఉంటారు. అలా అంటే తలను వీరబోసుకొని ఏంటంటే కనుక వెళ్ళి పూజ చేసుకుంటే దానివల్ల ఫలితం అయితే రాదు, పాపమే చాలా వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు అగరబత్తులు, పసుపు, కుంకుమ, అలానే కాకుండా ఎర్రటి పుష్పాలు, లేకపోతే మీ దగ్గర ఉండే పుష్పాలు, కొబ్బరికాయ, చలిమిడి ఇవన్నీ కూడా తీసుకెళ్లాలన్నమాట. ఇలా తీసుకెళ్లి ఏంటంటే కనుక నాగేంద్ర స్వామిని అంటే సారీ అండి, మనం ఏంటంటే కనుక ఇలా తీసుకెళ్లి మనము పుట్ట దగ్గర పాలు పోసి పుట్ట చుట్టూ ముందుగా తీసుకెళ్లిన తర్వాత మనం అక్కడ పుట్ట మీద పసుపు కుంకుమల్ని చల్లి ఆ తర్వాత ఏంటంటే గనక ప్రదక్షిణలు చేయాలండి. చేసి పాలను సమర్పించి ఆ తర్వాత మీరు తీసుకెళ్లిన అంటే చలిమిడిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని తీసుకెళ్లి అక్కడ ఏంటంటే గనక సమర్పించండి. సమర్పించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళని కూడా పుట్ట మీద చల్లి మీకేంటంటే గనక నాగేంద్ర స్వామి అంటే ఇలా మీకేంటంటే కనుక ఈ రోజు ఏవైనా సరేనండి ఓం నాగేంద్రాయ నమః లేదంటే కనుక స్వామికి సంబంధించిన మంత్రాలు ఏ వచ్చినా సరేనండి చక్కగా ఏంటంటే కనుక పఠించండి. ఇలా పఠించడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయండి. చేసిన తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. బలంగా ఇవన్నీ కూడా చేసిన తర్వాత మీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. ఈ రోజు వంకాయ అలానే మనం పొట్లకాయని తినకూడదు, వండకూడదు. పొట్లకాయని అసలు తరగకూడదు, కొయ్యకూడదు. ఇంట్లో ఏంటంటే కనుక కొయ్యటం వల్ల మహాపాపం అండి. పాపం చుట్టుకొని సర్వనాశనం అయిపోతామని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. శివుని ఆగ్రహానికి గురవుతాం. కాబట్టి నాగదేవతల యొక్క శాపం అనేది మనకు తాకుతుందండి. దోషాలు ఏర్పడతాయి. జీవితంలో ఏంటంటే గనక అనుకోని సిచ్యువేషన్లు ఎదురవుతాయని చెప్పొచ్చు. మనం ఎంత సంపాదించుకున్నా కానీ ఆ సంపాదన కూడా హరి హరించిపోతుంది. కాబట్టి పొట్లకాయని వండటం కానీ కూరగాయలను ఏంటంటే గనక కత్తితో అంటే ఇలా తరగటం కానీ చెయ్యకండి. ఈలపీటని వాడకూడదు, కత్తిని వాడకూడదు, కత్తెర్లు సూదులు ఇలాంటివి మనం వాడకూడదు. ఈరోజు ఏంటంటే భూమిని అంటే ఇలా ఈరోజు ఏంటంటే గనక దున్నటం కానీ పొలంలో గోతులు తీయటం కానీ ఇలాంటివి చెయ్యకూడదు. అలా అసలు వ్యవసాయం చేయకపోవటమే మంచిది. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక ఈ రోజు ముఖ్యంగా అండి మనం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలన్నమాట. మనం చేతితో తెంపిన వంటల్ని అంటే చేసుకోవాలండి. చేతితో ఏంటంటే కనుక చుంచిన వంటల్ని చేసుకోవచ్చు, కానీ కత్తితో తరిగిన వంటల్ని చెయ్యకూడదు. అలా చేస్తే మనకు పాపం తగులుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజు ఈ చెట్టుని ఖచ్చితంగా తాకండి. ఈ చెట్టు ఏంటంటే కనుక చెప్పాలంటే రావి చెట్టు అండి. రావి చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. రావి చెట్టు చాలా మహిమలతో ఉంటుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కొన్ని అద్భుత శక్తులు ఉంటాయి కదండి. ఆ శక్తులన్నీ కూడా ఏంటంటే కనుక ఈ రావి చెట్టులోకి వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. రావి చెట్టు శ్రీ మహావిష్ణు రూపంగా భావిస్తారు. అలానే కాకుండా ఇక్కడ దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారనుకుంటారు. రావి చెట్టు నీడ మనకు తాకినా, రావి చెట్టు దగ్గర మనం కూర్చున్నా మనకేంటంటే ప్రశాంతమైన అంటే వాతావరణం అనేది ఉంటుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు మీ దగ్గరలో రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఒక చెంబెడు నీటిని సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత రావి చెట్టును తాకండి, రెండు చేతులతో తాకండి. అలా తాకితే ఏమవుతుందంటే గనక మనలో ఉండే ధనద్వారాలు యాక్టివేట్ అవుతాయి. మనకేంటంటే గనక సర్ప దోషాలు తొలగిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. ఇలా జీవితం మారిపోవటంతో పాటు మనకేంటంటే అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటేనండి తిథి వార నక్షత్రాన్ని బట్టి అంటే శనివారం మనకేంటంటే గనక nagula అంటే చవితి వచ్చింది కదా, అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఈ రోజు ఇలా రావి చెట్టును ఎవరైతే తాకుతారో, రావి చెట్టు దగ్గర కొంచెం సేపు ఎవరైతే కూర్చుంటారో, రావి చెట్టుకు నీళ్లను ఎవరైతే సమర్పిస్తారో అలాంటి వాళ్ళ జీవితాలలో ఏంటంటే గనక వెలుగు అనేది వస్తుందండి. నిజానికి చెప్పాలంటే గనక ఈ రోజున ఏంటంటే గనక రావి చెట్టు దగ్గర ఇలా పరిహారం చేసుకున్న మనకు ఫలితం ఉంటుందన్నమాట. ఈ చెట్టులో ఈ రోజు ఏంటంటే గనక కొన్ని అద్భుత ఘడియలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. కొన్ని మనకు అద్భుత ఘడియలు ఉన్నాయండి. ఆ ఘడియల్లో ఏంటంటే కొన్ని ఇలా ఇందులో ఏంటంటే గనక కొంచెం చెప్పాలంటే గనక అద్భుత శక్తులు అనేవి ప్రవేశిస్తాయి అనమాట ఈ చెట్టులోకి. ఈ చెట్టుని తాకటం వల్ల మేలు జరుగుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే రావి చెట్టుని ఖచ్చితంగా తాకండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలానే కాకుండా రావి చెట్టు దగ్గర ఏంటంటే గనక మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళుంటే దీపం కూడా పెట్టొచ్చండి. అలా దీపం పెట్టడం వల్ల ఏంటంటే కోరిక కూడా తీరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే వీలుంటే ఏంటంటే కనుక దీపారాధన కూడా చేసుకోండి. చాలా మంది కూడా శనివారం అంటే కార్తీక మాసంలో వచ్చే శనివారం రోజున ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర దీపం పెడతారండి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యండి. ఇలా ఏంటంటే కనుక రావి చెట్టుని రెండు చేతులతో మూడు సార్లు తాకండి. ఇలా తాకటం వల్ల మీకు మేలు చేకూరటంతో పాటు మీ జీవితం పూర్తిగా మారిపోయి దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. మీకుండే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఏంటంటే తెలిసి తెలియక పాములను ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటాం. అలానే కాకుండా పాములను కొట్టడం ఇలాంటివి చేస్తాం కదా, వాటి ద్వారా మనకు తెలియకుండానే దోషాలు ఏర్పడతాయి కదండి. ఆ దోషాల నుంచి మనం బయటపడటానికి ఈ చెట్టుని ఈరోజు తాకాలని పురాణాలలో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక మీరు పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటారు కదా, పుట్ట చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి, లేదంటే మూడు ప్రదక్షిణలు కూడా చేయొచ్చు, ఐదు ప్రదక్షిణలు కూడా చేయొచ్చు. పుట్టకు పాలను సమర్పించిన తర్వాత ఏంటంటేనండి పుట్టమన్ను ఉంటుంది కదా, ఆ పుట్టమన్ను అత్యంత శక్తివంతమైనదండి. ఆ పుట్టమన్నుకు చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. మనందరికీ తెలిసే ఉంటుంది పుట్టమట్టి గురించి. ఏంటంటే గనక రే చీకట్లు ఉండే వాళ్లకు, చీకట్లు అంటే ఇలా ఏంటంటే గనక మసక మసక చీకట్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు కావచ్చు, చెవికి సంబంధించిన ఏవైనా సమస్యలు కావచ్చు, చెవికి సంబంధించిన ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. గర్భాశయానికి సంబంధించిన సమస్యలు అంటే గర్భాశయంలో ఏంటంటే కనుక ఇబ్బందులు, పిల్లలు అంటే పుట్టకపోవటం, సంతానం సరిగ్గా లేకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక పుట్టమన్నునండి ఇట్లా చేతితో అద్దేసి ఏంటంటే కనుక చెవికి రాసుకోవటం, కంటిపైన రాసుకోవటం, తలనొప్పి ఎక్కువగా ఉంటే తల దగ్గర కూడా రాసుకోవటం, అంటే చెడు ప్రదేశాలలో రాయకూడదు, కానీ మంచి ప్రదేశాలలో ఈ పుట్టమట్టిని ఏంటంటే కనుక చేతితో తీసుకుని రాసుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఏదైతే సమస్య ఉంటుందో, ఏదైతే బాధ ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుందన్నమాట. కొంతమంది ఏంటంటే ఈ మట్టిని తెచ్చుకొని ఇంట్లో ఇలా స్టోర్ కూడా చేసుకుంటారండి. కొంతమంది అప్పటికప్పుడే తెచ్చుకొని ఇలా పిల్లలకు పెట్టడం కానీ, చెవిలో చీము కారుతుంది, ఎంత చూయించుకున్నా కానీ అది తగ్గనే తగ్గదు కదా కొంతమందికి. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక చెవి చుట్టూ ఇలా ఈ యొక్క మట్టిని రాయండి. ఇలా మట్టిని రాయటం వల్ల ఏంటంటే కనుక చెవిలో చీము కారటం కానీ చెవి నొప్పి కానీ ఇదంతా కూడా పోతుంది. ఒకవేళ మీకు చాలా ఏళ్ల నుంచి సంతానం కలగటం లేదు, గర్భ అంటే గర్భసంచికి సంబంధించి ఏవేవో అంటే సమస్యలు ఉన్నాయి గర్భాశయానికి సంబంధించి అనుకోండి, అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఈ మట్టిని తీసుకొని పొట్ట చుట్టూ చక్కగా ఒక మూడు సార్లు అండి ఇలా రౌండ్గా ఏంటంటే కనుక రుద్దేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక గర్భాశయానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇలా మనకు సంతానం కలగక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా పోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మట్టిని అయితే తీసుకొని ఇలా మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, ఇలా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజండి ఖచ్చితంగా పదకొండు ప్రదక్షిణలు చేయటం, ఓం నాగేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పఠించటం, లేదంటే కనుక ఏదైనా అంటే నాగేంద్ర స్వామికి సంబంధించిన అష్టకం కానీ, లేదంటే కనుక నాగదేవతలకు సంబంధించిన ఏమైనా స్తోత్రాలు కానీ పఠించటం, ఇలాంటివి చేస్తే చాలా మంచిది. ఈ రోజు స్త్రీలు జుట్టు కత్తిరించకూడదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక షేవింగ్ చేసుకోవటం, గడ్డం చేసుకోవటం చెయ్యకూడదు. నాన్ వెజ్ని తినకూడదు, ముట్టకూడదు, వండకూడదు. ఎందుకంటే పవిత్రమైన మాసం ఈ రోజు పవిత్రమైన దినం కాబట్టి వీటిని అవాయిడ్ చేయటమే మంచిదని శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజు నల్లటి వస్త్రాలను అయితే అసలు ధరించకండి, దీనివల్ల ఇబ్బంది కలుగుతుందండి. నర అంటే నల్లటి వస్త్రాలు ధరిస్తే ఏంటంటే గనక మనకు ఏడేళ్ల దరిద్రం పడుతుంది, శని మన వెంటే ఉంటుంది, మనని ఏంటంటే గనక శని జీవితాంతం ఇబ్బంది పెడుతుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందండి. నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టల్ని మాత్రం మీరు అసలు ధరించకండి, వాటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. మీకు వాటిని అవాయిడ్ చేసి ఎర్రటి వస్త్రాలు ధరిస్తే అద్భుతం జరుగుతుంది, అదృష్టం బాగా కలిసి వస్తుంది.